అప్పుడే ట్యాంకర్లు తిరుగుతున్నాయి సార్ మా మేడ్చల్లా మొత్తం ట్యాంకర్లు తిరుగుతున్నాయి నీటి కటకట కరెంటు కటకట మనుషులలో ఎవరు తారని నింపడం లేదు యథా రాజా కదా ప్రజన్నట్టు ఈ కాంగ్రెస్ వచ్చింది సార్ ఈ మంట మడుతున్నాయి ఆ ఎండలు కూడా ఓఎమ్ మామూలు ఎండలు కాదు నాయనా నాయనా మంటలు కాలి మల్ల నెల అయితే కాలిపోయేటట్టే ఉన్నారు ఇంటలు వింటలు అన్ని చచ్చిపోయేటట్టే కనిపిస్తున్నాయి మే నెల వాళ్ళంత మంచోళ్ళు వచ్చిందా మన పరిపాలనకు అంత గొప్ప వాళ్ళు వచ్చి ఇక్కడ సేపు ఉండాలి డిస్టర్బ్ దండం పెడతా ఇక్కడ ఆయన గుసర పెట్టా కాబట్టి ఏది ఏమైనా ఎవరికి ఓటర్స్ లేదు ఎవరికి ఓటు బలం లేదు వాళ్ళకి అంత తుప్పిల్ల బలమే ఉంది ఏమి లేదు కాంగ్రెస్కు బీజేపీకి ఇక బీజేపీ కూడా ఏం దమ్ము లేదన్నా పసలేదు పిసలేదు మొన్ననే రెండు సార్లు పడిపోయింది మా హీటర్ ఘోరంగా ఓడిపోయి మళ్ళీ ఇంటికి వచ్చిండా ఆయన ఇప్పుడు ఏం లేదు ఇంటింటికి దండం పెడుతుండు నేను కేంద్ర మంత్రి అవుతా నన్ను గెలిపితు పాపం గోసొస్తుంది కానీ ఓట్లు మాత్రం పడదు ఎందుకంటే ఓటు బ్యాంక్ ఉందంటే మన కేటీఆర్ అలా పిస్తావు ఛాయ్ నా ఇది ఒక్కసారి దాగా చాలా స్పెషల్ అన్న ఒక్క ఛాయ్ తాగన్నా నీకు షుగర్ నెంబర్ లేదు చాయ్ ఆ నాటికి ఛాయ్ ఓటు బ్యాంక్ ఉందంటే మన కేటీఆర్ కదా కేసీఆర్ కు మన కేటీఆర్ ఏమనుకుంటున్నారు మీరు ఒక అద్భుతం ఒక అద్భుతం ఒక గొప్ప హీరో మన ప్రజల పెళ్లిది యువకులకు పెద్ద లీడర్ ఒక మనకు స్వాతంత్రం వచ్చేది ఇప్పటిదాకా డెబ్బై ఐదు సంవత్సరాలు సంధి కూడా